ఏ చెన్నైని చేపట్టేసి పడేసిన ఎట్లా కొట్టిన సిక్స్లు పోలు దెబ్బకి బెదిరుకుని నా లెక్క. ఇక బ్యాటింగ్ లెక్క ఆడినాక అంతే. ఇక కోహ్లీ మ్యాచ్కి ముందు మసాలా దోశ ఇడ్లీ తెప్పించిండు. ఇక నాకేమో తెలియదు, తెల్ల పిండి పిండి ఉన్నాయి మంచిగా ఉన్నాయి ఇడుసుడు ఇడిచిన. ఇక చట్నీలో నాకి నాకు అమ్మగా ఉంది. ఇక మ్యాచ్ చూసేకల్లా పద్దెనిమిది ఓవర్కి పోయింది. ఇక గ్రౌండ్లో మూతి కడుక్కోకుండా అట్లే దిగిన అడ్డం పెట్టి తప్ప దొరికిన బాల్ దొరికినట్టు ఇక కొడితే సిక్స్ ఫోర్ అంతే. ఇక వాడు పాపం కల్లీలు అయితే పల్లీలు అమ్ముకోవాల్సిందే. ఇక పల్లి చట్నీ ఇట్లా బాగుంది. ఇక మ్యాచ్ రెండు వందలు దాటిందంటే నా వల్లనే. ఇక లాస్ట్ దానికి వచ్చి రెండు వందలతో గెలిచినాం. ఇక అంతా దోశ దయ తింటుంటే కమ్మగా ఉన్నాయి. ఇక కోహ్లీ అని చెప్పిన ఈ ఎంత కొత్తిమీర వేయించి మళ్ళీ ఇంత ఆర్డర్ పెట్టానన్న, ఇంకా బౌలింగ్లో బంచిక్ చేస్తా అన్న. కానీ ఇంకా అవి వచ్చేలోపు మ్యాచ్ అయిపోయింది. ఇక మ్యాచ్ ఇంకా ఈ రెండు ప్లేట్లు అయితే ఇంకా వేసి పడేసిన. ఇంకా ఇదే లెక్క మాత్రం ఆడితే మాత్రం ఇక కప్పును సాంబార్ కవర్లో కట్టుకొని చుట్టుకపోతాం పక్కా బెంగళూరుకు, చూసుకో మళ్ళా. ఇక ఈ షెపర్డ్ గార్డ్ ప్రాబ్లంకి వచ్చిండు, షెపర్డ్ గార్డ్ ప్రాబ్లంకి వస్తే షేప్ అవుట్ అంతే అన్ని టీంలు. ఇక ఈసారి కప్పు నమ్మదే.